విజయవాడ క్రమంగా కుదుట పడుతోంది. వరద బాధిత కాలనీలు ఇప్పుడిప్పుడే ముంపు నుంచి బయటపడుతున్నాయి. ఇప్పటికే పలు కాలనీల్లో వరద నీరు తగ్గగా మిగిలిన ప్రాంతాల్లోనూ పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంది. వరద తగ్గుముఖం పట్టిన చోట్ల పారిశుద్ధ్య పనులు వేగవంతమయ్యాయి. వరద ప్రభావం తగ్గిన ప్రాంతంలో యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేస్తున్నారు. ఈ సేవల్లో వివిధ శాఖల సిబ్బంది మమేకమవుతున్నారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి విజయవాడకు తీసుకువచ్చిన 113 ఫైరింజన్లతో రోడ్లు, ఇళ్లలో పేరుకుపోయిన బురదను శుభ్రం చేస్తున్నారు. బుధవారమే 50 ఫైరింజన్లతో ఈ పనులు మొదలవగా ఈ రోజు మరిన్ని వాహనాల రాకతో జోరందుకున్నాయి. అలాగే వివిధ జిల్లాల నుంచి 4000 మంది పారిశుద్ధ్య సిబ్బందిని రప్పించిన ప్రభుత్వం రోడ్లు, కాలనీల్లోని మట్టి, ఇసుక మేటలు, చెత్తా చెదారం తొలగించే పనుల్లో నిమగ్నమయ్యారు. చెత్త తొలగించి తర్వాత అక్కడ దుర్వాసన రాకుండా బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నారు. అలాగే వరద బాధితులకు ఆహారం, నీళ్లు, పాలను ప్రభుత్వం సరఫరా చేస్తోంది. సబ్సిడీ ధరలతో కూరగాయలు అందించేందుకు మొబైల్ రైతు బజార్లను ఏర్పాటు చేసింది. ఇంటింటికి రేషన్ సరుకుల పంపిణీకి చర్యలు చేపట్టింది. రేపటి నుంచి ఒక్కో ఇంటికి కిట్లో 25 కిలోల బియ్యం, కందిపప్పు, వంట నూనె, చక్కెర కిట్ అందిస్తోంది. దాదాపు 2.5 లక్షల మంది వరద బాధితులకు నిత్యావసరాల కిట్ అందించేలా ప్రణాళిక రూపొందించారు. పైప్లైన్ ద్వారా సరఫరా చేస్తున్న నీరు తాగొద్దని, తాగునీటిని ట్యాంకర్ల ద్వారా అందజేస్తున్న నీటిని మాత్రమే వాడుకోవాలని మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర సూచించారు.